కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. శ్రీకృష్ణుల వారు అర్జునునితో ఇలా అంటున్నారు: ఓ కురువంశజుడా, ఈ దారిలో ఉన్న వారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది మరియు వారి లక్ష్యము ఒక్కటే. కానీ దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరిపరి విధములుగా ఉంటుంది అని అన్నారు. మన శరీరంలో సూక్ష్మమైన అంతఃకరణ ఉంటుంది. వ్యవహారికంగా దానిని హృదయం అంటారు. ఇది మనస్సు, బుద్ధి మరియు అహంకారం అనే వాటిని కలిగి ఉంటుంది. ఈ సూక్ష్మ యంత్రంలో బుద్ధి అనేది మనస్సు కంటే ఉత్తమమైనది. బుద్ధి నిర్ణయాలు చేస్తే మనస్సు కోరికలను సృష్టించి బుద్ధి నిశ్చయించిన ఆ విషయ వస్తువులతో అనుబంధం పెంచుకుంటుంది. ఒకవేళ బుద్ధి గనక సంతోషానికి డబ్బే మూలం అని నిర్ణయిస్తే మనస్సు డబ్బు కోసం వెంపర్లాడుతుంది. ఒకవేళ పేరు ప్రఖ్యాతలు జీవితంలో ముఖ్యమని బుద్ధి నిశ్చయిస్తే అప్పుడు మనస్సు పే పేరు ప్రతిష్టల కోసం వాంఛిస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే బుద్ధి యందు ఉన్న జ్ఞానం ప్రకారంగా మనస్సు కోరికలను పెంపొందించుకుంటుంది. ఈ ఉదాహరణ మానవులుగా మన బుద్ధికి మనస్సుని నియంత్రించే సామర్థ్యం ఉంది అని నిరూపిస్తుంది. ఈ విధంగా మనం సరైన విజ్ఞానంతో బుద్ధిని పెంపొందించుకొని సరైన దిశలో మనస్సుకి మార్గనిర్దేశం చేయడానికి దానిని ఉపయోగించాలి. బుద్ధియోగము అంటే అన్ని పనులు భగవంతుని ప్రీతి కోసమే అని బుద్ధిలో దృఢ నిశ్చయం చేసుకోవటం ద్వారా కర్మఫలాల పట్ల ఆసక్తి రహితంగా ఉండగలిగే కళ. అలాంటి దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి లక్ష్యంపై ఏకాగ్రత దృష్టితో విల్లు నుండి విడిచిపెట్టిన బాణంలా ఈ పథంలో దూసుకెళ్తాడు. సాధనలోని పై స్థాయిలలో ఈ సంకల్పం ఎంత బలంగా అవుతుందంటే ఇక ఏదీ కూడా సాధకుడిని ఆ పదం నుండి తప్పించలేదు. సాధకుడు లేదా సాధకురాలు ఇలా అనుకుంటారు: ఎన్ని కోట్ల అవాంతరాలు నా దారిలో వచ్చినా, ప్రపంచమంతా నన్ను ఖండించినా, నా ప్రాణాలే వదిలివేయాల్సి వచ్చినా నా సాధనని మాత్రం విడిచిపెట్టను అని. కానీ ఎవరి బుద్ధి పలు పలు విధాలుగా ఉంటుందో వారి మనస్సు ఎన్నో దిశల్లో పరిగెడుతుంది. వారు ఈశ్వర పదంలో పయనించడానికి కావలసిన మనస్సు యొక్క ఏకాగ్రతని పెంపొందించుకోలేరు. జై శ్రీకృష్ణ.